గుత్తి ఆర్ఎస్లో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. JANASENA పార్టీ తరఫున అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన కొంతమంది వ్యక్తులు దాదాపు 50 నుంచి 100 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలోకి చేరినారు. వారిని అడిగి ఎందుకు వైఎస్ఆర్సీపీలోకి చేరారనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
సార్ షాకీర్ బాషా.
యా, ముందు ఏ పార్టీలో ఉంటారు మీరు?
నేను JANASENA పార్టీ నుంచి ఉన్నాను, JANASENA పార్టీలో ఉన్నాను. మనం పార్టీ ఎప్పుడు స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచి ఉన్నాను ఇన్ని రోజుల వరకు. ఇప్పుడు వరకు జగన్మోహన్ అన్న చేసిన మంచి పథకాలు నేను ఇంతకుముందు ఎక్కడ జరగలేదు. ఇప్పుడు కూడా మా ఊరికి ఏమంటే ఈ వాలంటీర్ సిస్టమ్ ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి మన ప్రతి ఇంటింటికి ప్రతి ఏం సమస్య ఉన్నా ప్రతి ఏం జరిగినా కూడా ప్రతి ద్వారా మాకు ప్రతి ఒక్కటి అందుతుంది. ప్రతి మా ప్రజలు కానీ ఏదన్నా ఉన్నా కానీ మన చిన్న సమస్య అయినా కానీ పై వరకు ఇప్పుడు మన వేరే పార్టీ ఇప్పుడు ఇంతకుముందు పార్టీ ఉన్నా కానీ ఇంతకుముందు ఏమైనా కూడా ఏదన్నా కానీ పెద్ద పెద్ద నాయకుల దగ్గర పోతానే పని జరుగుతుంది. ఇక్కడ అట్లా లేదు. చిన్న ధర నుంచే సచివాలయ దగ్గర పోయినా కూడా అన్ని ప్రతి ఒక్క పనులు జరుగుతుంది. ప్రతి ఏం చేసినా చిన్న రిక్వెస్ట్గా ఒక జస్ట్ ఒక వాలంటీర్ దగ్గర పోయి అన్న ఈ పరిస్థితి ఉందంటే కన్నా ప్రతి ఒక్కరికి ప్రతి ఏం సమస్య ఉన్నా కూడా వాళ్ళే స్పందించి వాళ్ళే పై వరకు తీసుకొచ్చి పైనుంచి వాళ్ళు మాకు స్పందన రిటర్న్ ఇచ్చి మంచిగా సక్సెస్ఫుల్గా అయ్యేటట్లు మాకు ఎన్ని పథకాలు చేసి బాగా సక్సెస్ఫుల్గా అవుతుందని చెప్పి ఇవన్నీ మాకు నచ్చినందుకు నేను నా ఒక కోసం కాదు 10 మంది కోసం ఇంకా మంచి జరగాలని చెప్పి నేను నచ్చి నేను ఈ పార్టీలో జాయిన్ అవుతున్నాను.
అంటే JANASENA పార్టీలోకి చాలామంది కరడుగట్టిన అభిమానులు ఉన్నారు. JANASENA పార్టీని నమ్ముకొని JANASENA ప్రాణంగా ఉన్నారు. మరి మీరెందుకు JANASENA నుంచి ఇక్కడ వచ్చారు?
అన్న ఇన్ని రోజుల నుంచి మేము ఉన్నాం. మన ఇంకోటి ఏమంటే JANASENA పార్టీ కోసం ఇప్పుడు ఒక PAWAN KALYAN అభిమానిగా మేము ఏమైనా చేయగలుగుతాం. కానీ ఇక్కడ రాజకీయంలో ఏమవుతుందంటే PAWAN KALYAN అభిమానిగా మేము ఎంత చేస్తున్నా కూడా మమ్మల్ని గుర్తించడం లేదు. కానీ వాళ్ళ నాయకులు వాళ్ళ పార్టీలు వాళ్ళు వాళ్ళు ఏదైతున్నారే తప్ప మమ్మల్ని పట్టించుకునే ఎవరు లేరన్న. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు JANASENA ఉంది, TDP ఉంది, BJP ఉంది. కానీ ఇప్పుడు మాకు పెద్ద దిక్కు ఎవరు? ఇప్పుడు మనం అనుకుంటాం, కానీ ఇప్పుడు మనం ఉన్నాము, ఇప్పుడు లోకల్ నాయకులు ఎవరు ఉంటా కూడా మనకు అక్కడ కోల్పోతాం. కానీ లోకల్ నాయకులు కూడా మనం స్పందించట్లేదు. ఇప్పుడు మేము అభిమానంతో మేము పై వరకు మేము పోగలుగుతున్నాం, పోవచ్చు. కానీ మనం ఉన్న కింద ప్రజలను ఎవరు పట్టించుకునే నాదులు? ఇప్పుడు ఏదన్నా కానీ ఇప్పుడు మీరే అన్నారు, మేమైనా కానీ ఇప్పుడు ఎవరున్నా కానీ ఇప్పుడు ముందర ఉన్న వాళ్ళు ఇంటి ముందర ఉన్న వాళ్ళు అడుగుతారా? పక్క పిల్లలు వేరే రాష్ట్రాలు వేరే ఊళ్ళ దగ్గర పోయి అడుగుతారా మీరు? మన సమస్య ఇప్పుడు మనం తీర్చుకోవాలంటే మన లోకల్ మన వరకు ఇప్పుడు సరైన గుర్తింపు లేదు.
సో మీకు సరైన గుర్తింపు లేదు అంటారు.
నెక్స్ట్ థింగ్ వల్ల మనం ఎంత ప్రయత్నించినా ఎంత బలోపేతం చేసినా కూడా ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఇంత వెనకేసుకొచ్చి మనం ఇంత పార్టీ బలోపేతం చేస్తున్నాం. కానీ మాకంటే అదేమవుతుందంటే అవంతా వేరే వాళ్ళకి తీసుకుపోయి ఇచ్చినట్లుంది. ఇప్పుడు మేము ఇప్పుడు ఇంతమందికి చేసి మేము ఇంతమంది పనులు చేసి మనం అన్న మీద PAWAN KALYAN అన్న మీద మేము ఇంత అభిమానం చేసి మేము ముందు నుంచి మేము ఉన్నాం. చిన్నప్పటి నుంచి మనం అన్న అంటే రక్తం కోసుకునే విధంగా అభిమానం. బట్ ఆ అభిమానంతోనే రాజకీయ పరంగా కూడా మేము ఎంతో విధంగా మేము చాలా మందికి మంచి పనులు ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పి చాలా మందిని ఇది చేశాము. కానీ అదేమవుతుందంటే ఇదంతా తీసుకొని పోయి వేరే పార్టీ కోసం పెట్టిన కష్టం మంది ఫలితం వాళ్ళు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మాకే ఉన్నాడు, మేము ఇన్ని రోజులు మేము ఆలోచుకుంటున్నాం. ఇప్పుడు ఇన్ని రోజులు నేను JANASENA పార్టీలో ఉన్నాను. ప్రతి ఒక్కరికి మేము ఎంత ఉన్నా కూడా ఈ పార్టీ కన్నా మనం ఎంతోమంది ఆహ్వానించినా కూడా లేదు, మేము ఎంతమంది నమ్ముకున్నామని చెప్పి మేము ఎంతోమందికి ఉంటే ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు లేదు, ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చారు. అక్కడి దగ్గర పోయి కోసమా ఇన్ని రోజులు మేము పనిచేసినది ఎవరి కోసం? మాకంటూ మాకు మేము మీ మీద అభిమానంతో ఉన్నప్పుడు మాకు అతనికి ఇస్తే మేము పోయి అతనికి వస్తాము. ఇప్పుడు అతను ఎవరు మాకు TDP పరంగా ఇస్తే మాకు ఎవరికైనా అడగాలి. ఇప్పుడు దాంట్లో మరి నెక్స్ట్ BJP వాళ్ళు ఎవరు మాకు అసలుకి? మా వరకు మాకుంటే మేము ఇప్పుడు మన ఇంట్లో మన తల్లిదండ్రులు అడుగుతాము, మన పెద్దలు కానీ మన తండ్రిదండ్రులు పక్కన పోయినప్పుడు మనం ఏమని అడుగుతాము?
దానికోసం ఈ పార్టీ నచ్చిన దీంట్లోకి వచ్చానన్న.
ఓకే. మీ ఏమి నచ్చి మీరు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు?
బీదోళ్ళకి బాగా మంచి చేస్తున్నాడు జగన్.
మీ పేరు ఏం పేరు?
నా పేరు మస్తాన్, 6వ వార్డు కౌన్సిలర్గా ఇండిపెండెంట్గా పోటీ చేసినాను. 2 సార్లు ఓడిపోయినాను, 35 ఓట్లతో ఓడిపోయినాను ఇండిపెండెంట్గా.
35 ఓట్లతో.
మళ్ళీ దీనికోసము నేను కౌన్సిలర్ కావాలని ఉద్దేశంతోనే ఈ మంచి పార్టీ కాబట్టి, బీదోళ్ళ పార్టీ కాబట్టి వచ్చినాము దీంట్లోకి.
అంటే ఈసారి గెలుస్తానని ఆలోచన ఉందా?
ఈసారి అయితే గెలుస్తానని ఆలోచన ఉంది. పార్టీ కూడా మంచి పార్టీ. మాకు ముస్లిమ్స్, క్రిస్టియన్ ఎక్కువ ఉన్నారు శాతం. మాకు ప్రాంతీయ పార్టీలన్నీ కలిసినాయి కాబట్టి దాంట్లోకి మొగ్గు చూపలేక ఈ పార్టీలోకి వచ్చినాం అంతే.
వైసీపీలోకి వచ్చారు.
ఇంక అంతే తప్ప ఏం ఎవరు ఉద్దేశం వాళ్ళు ఇది చూసి ఏం లేదు. మా ఏరియాకి మంచి చేసుకోవాలా అంతే వచ్చినాం.
వెంకటరామరెడ్డి గారి పనితీరు ఎట్లుంది?
పర్వాలే, బాగానే ఉంది, చెప్తే వింటాడు, చేస్తాడు అని ధైర్యంతో ఈ పార్టీలోకి వచ్చినాం అంతే తప్ప మనకేమి వాళ్ళని వీళ్ళని విమర్శించి చావాలి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మాకు.